సో హాయ్ అందరికీ నమస్తే, welcome back to the J B vlog zero one. ఈ వీడియో వచ్చేసరికి మన KSN రాజు గారి మీద అనమాట. తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే రీసెంట్గా ఒక ఛానల్ వాళ్ళు అయితే సార్ గారిని అయితే ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో అసలు అర్థమే కాకుండా మాట్లాడిన మాటల గురించి అయితే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. చాలా అద్భుతంగా అయితే మాట్లాడారనమాట. ఒక్క పాయింట్ కూడా అర్థం కాదు ఎవరికి. సార్ గారికి అర్థమయ్యేలాగానే మాట్లాడుకున్నది. గొప్ప గొప్ప వాళ్ళు మాట్లాడితే అర్థం కాదేమో అని ఇప్పుడు వరకు అనుకున్నా. అసలు అర్థమే కాకుండా మాట్లాడతారని ఇప్పుడే అర్థమైంది నాకు.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఒక పాయింట్ అది. ఇంకో పాయింట్ ఏంటంటే, చాలా thanks sir, మాకు అద్భుతమైన కోళ్ళు అయితే చూపించారు మీరు. ఇదైతే మర్చిపోలేను, చాలా అద్భుతంగా ఉన్నాయి కోళ్ళు అయితే. ఈ వీడియోలో చూసే ప్రతి కోడి చాలా నెంబర్ వన్గా ఉంది. సార్, మీరు మా లాంటి అభిమానుల కోసం ఒక మంచి ఇంటర్వ్యూ ఇస్తారని ఆశిస్తున్నా. ఎందుకంటే మీరు ఆశ్రమం సుధీర్ అన్నతో ఒక వీడియో చేశారు, ఏస్కూరి ఫార్మ్స్ అన్నతో ఒక వీడియో చేశారు. బట్ ఆ వీడియోస్లో మీరు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని నేను అనుకుంటున్నా. అర్థమయ్యే వాళ్ళకి అర్థం అవ్వచ్చు, మా లాంటి ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళకి ఏం అర్థం అవుద్ది? మీరు కొంచెం మా లాంటి వాళ్ళ కోసం ఆలోచించి ఒక మంచి పాయింట్తో మాట్లాడతారని మేము అనుకుంటున్నాం. ఎక్కువ ఏం వద్దు, ఒక చిన్న మెడిసిన్. కోడి పిల్లలు పుట్టంగానే ఎటువంటి మెడిసిన్ ఇవ్వాలి? మేమైతే బెల్లం నీళ్ళు పెట్టుకుంటాం. బెల్లం నీళ్ళతో పాటు ఇంకేమన్నా వాడితే బాగుంటుందా? అటువంటిది. పట్టపుంజులు గావులకి ఎక్కే ముందు చిన్న చిన్నవి సార్, మీరు మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయొద్దు. మాకు కొంచెం ఇంకొంచెం అర్థమైతే మేము పెంచుకునే ఒకటి రెండు కోళ్ళలో మేము అది వాడుకొని ఆ రెండు కోళ్ళన్నా బతికించుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. సో అదనమాట. మీరైతే చూపించిన కోళ్ళు అయితే నెంబర్ వన్గా ఉన్నాయి. ఇట్లా మాట్లాడడానికి కూడా మాటలు లేవు, చాలా నెంబర్ వన్గా అయితే ఉన్నాయి. ఎట్లాగంటే జీపీ సార్ గారు ఉన్నారు, గుడివాడ ప్రభాకర్ గారు, రంగాపురం రత్తయ్య గారు ఉన్నారు. ఇప్పుడు జీపీ సార్ గారు ఎలా మాట్లాడతారంటే, ఒక వీడియోలో బ్రీడింగ్ యూనిట్ గురించే మాట్లాడతారు, ఒక వీడియోలో పెట్లు పుంజుల షేపులు ఎలా ఉండాలో మాట్లాడతారు, ఒక వీడియోలో పందాలు ఎలా జరిగితే బాగుంటాయని మాట్లాడతారు, ఇంకొక వీడియోలో మెడిసిన్ గురించి మాట్లాడతారు. అలాగా మీరు ఒక వీడియోలో ఒక పాయింటే చెప్పండి, పర్టిక్యులర్గా ఒకటే, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఇది ఇలాగే ఉండాలి అని ఒక పాయింట్ మాట్లాడి చాలు. మీ అభిమానులుగా మేము అంతకు మించి ఆశించేది ఇంకేమీ లేదు. సో అదనమాట. రంగాపురం రత్తయ్య గారు అయితే అందరితో పాటు మనము అని చెప్పి వాళ్ళు వాడే టెక్నిక్లు అన్నీ మాట్లాడతారు. సో అదనమాట. ఇంకొకటైతే మనం గుడమేర్లంక కృష్ణ గారి లైన్ మెయింటైన్ చేస్తున్న తేజ తేజావర్మ గారిని అయితే కాంటాక్ట్ అయ్యాను అనమాట. పూర్తిగా కాదు సార్, ఇలాగా మీకుతో ఒక ఐదారు నిమిషాలు వీడియో కావాలి, మీ జర్నీ ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం సార్ అని చెప్పి ఒక వీడియో అడిగాను అనమాట. సరే తమ్ముడు రా చేద్దాం అన్నారు. బట్ ఇప్పుడు కాదు, ఈ దసరా అయిపోయేలోపు నేను కంపల్సరీగా అడుగుతాను అనమాట. అక్కడ వరకు మనం వెళ్ళాలి, ఖర్చు అయితే అవుద్ది, బట్ అదంతా మనీ అంతా పోగేసుకున్న తర్వాత వెళ్దాం. తేజ వర్మ సార్ గారిని అయితే ఎటువంటి క్వశ్చన్స్ అడగాలో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను కంపల్సరీగా అడుగుతాను అనమాట. ఇంకోటి ఏంటంటే జాగ్రత్త అన్న, ఎందుకంటే మన బర్డ్స్కి వస్తుందైతే అది మ్యాక్సిమం బర్డ్ ఫ్లూ కాదు అని అను అంటున్నారు డాక్టర్సే. అది బర్డ్ ఫ్లూ కాదు తమ్ముడు, లివర్ ఇన్ఫెక్ట్ అయ్యి పేగులు ఇన్ఫెక్ట్ అవుతున్నాయి. పేగులు ఇన్ఫెక్ట్ అయితే మేత అరగట్లేదు, మేత అరక్క కోడి మేత తినగా చచ్చిపోతుంది. ఈ పాయింట్ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, మనకున్న నేను బ్రీడింగ్ యూనిట్లో నాకు ఒకటే నెమిలి ఉందన్న, అది కూడా చాలా గొప్ప నెమిలి అని నేను అనుకొని ఇప్పటి వరకు దాన్ని ఎలా కాపాడుకుంటూ వచ్చి సడన్గా చచ్చిపోయింది అనమాట నిన్న పొద్దున. ఆ వీడియో పర్టికులర్గా ఒక వీడియో చేద్దాం అనుకున్నా, బట్ ఇది చెప్పాల్సిన టైం కాబట్టి చెప్పేశాను అనమాట. ఫోటోలు వీడియోలు అయితే నేను పెడతా. యాక్చువల్గా దానికి జరిగింది ఏమిటంటే, ఆదివారం శనివారం నైట్ మేత పెట్టా, ఆదివారం సగం అరిగింది. ఇక సోమవారం పొద్దున ఆదివారం సాయంకాలం నుండి అరగట్ల మేత అరగట్లేదని చెప్పి దాన్ని కక్కిచ్చేసి పచ్చడన్నం పెట్టా, అవ్వల. ఇంగ్లీష్ మందు వాడా వాడా అవ్వల. ఆఖరికి అది ఒక ఫోర్ డేస్ తర్వాత చనిపోయింది. కోడంతా బాగానే ఉంటుంది, కాకపోతే డల్లుగా కూర్చుంటుంది, పచ్చగా ఎరుగుతుంది. సిమ్టమ్స్ అయితే పచ్చగా ఎరుగుతుంది. కోడి బాగా ఆయాసపడడం అలాగేం లేదు, లైట్ లైట్గా ముగుస్తుంది, పెట్టలను తొక్కడానికి రెక్క జారేసి పెట్టల దగ్గరికి వెళ్తుంది, అంతా బాగానే ఉంది. బట్ కోతలు ఇట్లా కోతలు వేస్తుందో లేదో గమనించండి, కోతలు ఇట్లా అయితే దానికి ఇంగ్లీష్ మందు ఏం పనిచేయట్లేదు తమ్ముడు, హోమియోపతిలో అయితే కంపల్సరీగా రికవర్ ఉంటుంది, ఎవరికైనా అట్లా వస్తే ట్రై చేయండి అని చెప్పి గవర్నమెంట్ డాక్టర్ పశువుల డాక్టర్ గారు అయితే వాళ్ళ పొద్దునైతే చెప్పారన్నమాట. ఈ వీడియో నిన్న రికార్డింగ్ చేయాల్సిన వీడియో ఇవాళ రికార్డ్ రికార్డింగ్ చేయడం కూడా ఒక అందుకు మంచిదైంది. ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఉంది కాబట్టి. ఇంగ్లీష్ మందు అయితే పనిచేయట్లేదు, హోమియోపతి మందు అయితే ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే దయచేసి sir, G P sir G P sir K S N sir, ఇంకెప్పుడైనా మీకోసం మీ మీ దగ్గరికి వచ్చి వీడియో తీసేది ఎందుకు? మీ దగ్గర నుండి ఎంతో కొంత నాలెడ్జ్ బయట వాళ్ళకి అందిద్దామనే కదా. దయచేసి ట్రై చేయండి, ఒక్క పాయింట్ అన్నా ఒక్క పాయింట్ అన్నా చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక అభిమానిగా అడుగుతున్నానండి, అంతకుమించి ఏం అడగలేను. చాలా thanks sir, మంచి మంచి కోళ్ళు అయితే చూపించారు, చాలా నెంబర్ వన్ ఉన్నాయి. బట్ ఒక్కో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బాగుండేది, అంటే సగం సగంగానే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు ఈ సీటు ఉంది, చాలా మంచిదని చెప్పారు, అలాగని పందెం కొట్టదో కొట్టిద్దో కొట్టదో చెప్పలేమండి. మీకున్న తెలివితేటలకి దాన్ని పందెం కొట్టియకుండా అయితే ఉంచలేరు నేను అనుకుంటున్నా. చాలా మంచి కోళ్ళు అయితే చూపించారు, చాలా thanks sir. ఈ వీడియో మీకు కనుక నచ్చితే like, share and subscribe. Thank you for watching. Jai Hind. ఇవి ఉంటా మరి, బాయ్.
आस खलील ने अब आस खलील ने। हाँ।